నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో డ్రైవర్గా పనిచేస్తూ ఉన్న ఒక భారతీయుడు ఇండియాకు చేరుకునే ప్రయత్నంలో తన యొక్క ప్రాణాలను కోల్పోయాడు. వివరాలేకి వెళితే సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం వడ్లూరు గ్రామానికి చెందిన చిలమల కొమరయ్య అనే ప్రవాసి గత ఇరవై సంవత్సరాలకు పైగా సౌదీ అరేబియాలో డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నారు. గత కొంతకాలంగా యజమానితో సమస్య ఏర్పడడంతో అయితే తన యొక్క వీసా రెన్యువల్ కాలేదు. వీసా గడువు ముగియడంతో పాస్పోర్ట్ కూడా రెన్యువల్ కాలేదు పాస్పోర్ట్ కూడా రెన్యువల్ కాలేదు. దీంతో సౌదీలో అక్రమంగా ఉంటూ ఉన్న కొమరయ్య గారు సరైన ఉద్యోగం లేక విరక్తి చెందాడు. ఈ క్రమంలోనే అతని యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతినడంతో ఇండియాకు వెళ్లేందుకు ప్రయత్నాలు ప్రారంభించాడు. ఈ క్రమంలో వీసా తనిఖీల సందర్భంగా పోలీసులకు చిక్కడంతో జైలు పాలయ్యాడు. జైలులో ఉండగా ఆరోగ్యం దెబ్బతింది. తన యొక్క ఆరోగ్యం దెబ్బతింటూ ఉందని చెప్పి ఆయన చివరిసారిగా నవంబర్ పదవ తేదీన తన యొక్క భార్యకు ఫోన్ చేసి ఆ యొక్క విషయాన్ని తెలియజేశాడు. ఆ తర్వాత కొమరయ్య గారి నుంచి ఎటువంటి సమాచారం లేదు. తన భర్త గురించి ఆమె రెండు నెలలుగా తీవ్రంగా ప్రయత్నించింది. ఈ క్రమంలోనే భర్తను జైలు నుంచి ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ నవంబర్ పదకొండవ తేదీన మరణించాడని చెప్పి కొద్ది రోజుల క్రితం ఆమెకు తెలిసింది. కొమరయ్య తన వద్ద నుంచి పారిపోయాడని చెప్పి అతని మృతదేహాన్ని పంపించడానికి యజమాని నిరాకరించాడు. తాము పేదలమని మృతుడి భార్య నిస్సహాయ స్థితిని తెలియజేయగా భారతీయ కన్సులేటు తన యొక్క సొంత ఖర్చుతో మృతదేహాన్ని స్వదేశానికి పంపించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది. మృతదేహం సౌదీ నుంచి భారతదేశానికి పంపించడానికి అవసరమైన ఆమోదం కోసం గవర్నర్ వద్ద ఫైలు పంపించామని చెప్పి ఎంబసీ అధికారులు తెలియజేశారు. కాబట్టి సౌదీలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే కొమరయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.